లాభాలు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి లాభాలు వస్తే, భవిష్యత్ పెట్టుబడుల కోసం నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు, కార్మికులకు బోనస్లు పండుగ సందర్భంగా ఇవ్వడానికి నలభై ఒక్క వేల పర్మనెంట్ కార్మికుల కోసం, అదేవిధంగా సింగరేణిలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పండుగ సందర్భంగా మిగతా కార్మికులకు బోనస్ వచ్చి వీళ్లకు బోనస్ లేకపోతే వాళ్ళు మనసు చిన్నపుచ్చుకుంటారని ఆలోచన చేసి మొట్టమొదటిసారి పోయిన సంవత్సరం భారతదేశంలోనే మొదటిసారి ప్రతి కార్మిక కుటుంబానికి ఐదు వేల రూపాయల బోనస్ ఇవ్వాలని పోయిన సంవత్సరం నిర్ణయం తీసుకోవడం జరిగింది మొట్టమొదటిసారి. ఈసారి ఐదు వేల ఐదు వందలకు పెంచి ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు నలభై ఒక్క వేల పర్మనెంట్ కార్మికుల కోసం దాదాపుగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు పండుగ సందర్భంగా బోనస్ ఇవ్వాలని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకే ఈ రోజు సింగరేణి కార్మికులకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ దసరా మీరు ఉత్సాహంగా జరుపుకోవాలి. ఈ దసరా పండుగ మనలో నూతన ఉత్తేజాన్ని నింపాలి.